ఆంధ్రప్రదేశ్ కడప జిల్లా కాశినాయన మండలములోని వరికుంట్ల గ్రామ ఎస్సీ కాలనీలోని కరెంటు గురించి, అయ్యా, గత 40-50 సంవత్సరాల క్రితము మాకు కరెంటు లైన్ వేసిండ్రు స్తంభాలు బాతి. కానీ స్తంభము ఇరిగిపోతుంది, కూలిపోతుందని మేము ఎన్నోసార్లు చెప్పినాము. అలాగే వైర్లు కూడా పాత వైర్లు మధ్య మధ్యలో అనేక సార్లు తెగి మధ్యలో పడిపోతున్నాయి. ఎట్లా ప్రాణ నష్టం జరగకుండా మేము ఎంతో జాగ్రత్తగా చూసుకుంటున్నాము. కానీ వైర్లు మార్చమని మేము ఎన్నిసార్లు కరెంటు అధికారులకు మేము విన్నవించుకున్నా కానీ వాళ్ళు మా కాలనీ, ఎస్సీ కాలనీ గురించి పట్టించుకోవడం లేదు. దయచేసి ఎస్సీ కాలనీ లైన్లు మార్చాలని మేము కోరుతున్నాము. ఈ వైర్లు అనేకమైన సార్లు తెగిపోతున్నాయి. కొత్త వైర్లు వేసి మాకు ఇబ్బందులు లేకుండా చేయాలని. కరెంటు కూడా అనేకమైన సార్లు పోతుంది. మా కరెంటు కూడా 24 అవర్స్ ఉండేటట్టు మాకు చూడాలని అధికారులను కోరడము జరుగుతుంది.